బాగా Your name of
Uh, I'm English లో
English.
Myself Gautami from seventh standard. I'm from uh, Veldurthi Sri Vidyaniketan High School. These these are uh, re, uh, re- original original goat kidneys and these are fat. So fat means uh, uh, fat uh, kidneys are for filter the waste waste filter the waste materials and waste uh, what is the water can uh, remove waste material as as like urine. These are uh, goat goat teeth. These these are incisors. Uh, these are molars, premolars, incisors, canines, incisors. Incisors are for cutting. Incisors are incisors are for cutting cutting the food material, and canines are for tearing the food material, and uh, molars, mo- molars and premolars are for grinding the food material. These are real. These are original original goat goat teeth. Answer you it is made up.
R K news వారి ఆధ్వర్యము మరియు క్రాంతి కిరణం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క విద్యానికేతన యొక్క సంస్థ వారు ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి అనుగుణంగానే మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు విద్యార్థులను సైన్స్ పరంగా చేసినటువంటి వారి వారి యొక్క ఏదైతే ఉన్నాయో వారందరూ కూడా ఆ యొక్క సైన్స్ పరంగా మరి అవేర్నెస్గా తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని కానీ ఏర్పాటు చేసి పిల్లల్లో మంచి ఉత్తీర్ణతగా తీర్చిదిద్దే విధంగా విద్యానికేతన సంస్థ ముందుకు వచ్చింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు ఎంతో మరి పిల్లల్లో ఉత్సాహము, మరి విద్య పట్ల కానీ ఈ సైన్స్ పట్ల కానీ వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని పెంచే విధంగా ఈరోజు విద్యా సంస్థ ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి దానికి మీ ద్వారా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యతో పాటు మరి వాళ్ళ యొక్క స్పోర్ట్స్ కానివ్వండి, మరి ఆధ్యాత్మిక శక్తిని కానీ, మెడిటేషన్ కానీ, గురుగారు అయినటువంటి మా పెద్దలు అయినటువంటి శంకరయ్య సార్ గారు మరి మెడిటేషన్ చేయిస్తూ మరి పిల్లలందరినీ కూడా మంచి ఆధ్యాత్మిక శక్తిని పెంచే విధంగా, మంచి ధ్యానపరంగా తీర్చిదిద్దే విధంగా విద్యను, స్పోర్ట్స్, సైన్స్ పరంగా అన్ని విధాలుగా ఈ యొక్క స్కూల్లో మంచి ఉత్తీర్ణతలుగా తీర్చిదిద్దే విధంగా దిశగా టీచర్లందరూ కూడా సహకరిస్తున్నారు. చాలా వరకు సంతోషం. ఇలాంటి ప్రైవేట్ స్కూల్స్లో అన్ని స్కూల్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి అవేర్నెస్ చేసి పిల్లలకు మంచి ఉత్తీర్ణత పెంచుతారని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా.